అంతర్ జిల్లా దొంగను పట్టుకున్న టౌన్ పోలీసులు నిందితుని వద్ద నుండి ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు విలువ గల బంగారు, వెండి, సెల్ ఫోన్లు మరియు ఒక లక్ష పదివేల రూపాయలు విలువ గల ఒక పల్సర్ బైక్ స్వాధీనం చేసుకున్నారు. ఉదయం మహబూబాబాద్ టౌన్ ఇన్స్పెక్టర్ పెండ్యాల దేవేందర్ ఆదేశాల మేరకు ఎస్ఐ బి విజయ్ కుమార్ తన సిబ్బందితో ఈదుల పూసపల్లి రోడ్డులోని మహర్షి స్కూల్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఈదుల పూసపల్లి వైపు నుండి కోట్ల ముత్యాలరావు సన్నాఫ్ రామస్వామి, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, కులం యానాది, దర్గా తండా, ఈదులపల్లి, మహబూబాబాద్, వికలాంగుల కాలనీ, పాల్వంచ ఆనేతను నంబర్ ప్లేట్ లేని పల్సర్ బండిపై వస్తూ పోలీసు వారిని చూసి పారిపోతుండగా అతనిని వెంబడించి పట్టుకుని విచారించగా ఎలాంటి కాగితాలు చూపించకపోవడంతో గతంలో సదరు కోట్ల ముత్యాలరావు పలు దొంగతనం కేసులలో అరెస్టు కాబడి జైలుకు పోయి వచ్చినందుకు అతన్ని అట్టి బండి ఎక్కడిదని అడగ మహబూబాబాద్ పట్టణంలోని నెహ్రూ సెంటర్ లో దొంగతనం చేసినానని ఒప్పుకోగా అతనిని తనిఖీ చేయగా తన వద్ద కొన్ని నెలలుగా మహబూబాబాద్ పట్టణంలో దొంగిలించిన కొన్ని వెండి, బంగారు, సెల్ ఫోన్లున్నాయి. వాటిని అమ్ముటకి రోజు తీసుకుపోతున్నానని తెలపడంతో తనని అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపనైనది. నిందితుని వివరములు: కోట్ల ముత్యాలరావు సన్నాఫ్ రామస్వామి, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, కులం యానాది మరియు దర్గా తండ, ఈదుల పూసపల్లి, మహబూబాబాద్, వికలాంగుల కాలనీ, పాల్వంచ. స్వాధీనపరుచుకున్న వస్తువుల వివరములు: Gold ring and gold chain, two pairs silver anklets మరియు remedy and Apple cell phones, Pulsar bike. వీటి మొత్తం విలువ సుమారుగా రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల వరకు ఉంటుంది. ఇక నిందితుని చాకచక్యంగా పట్టుకునే ఎస్ఐ బి విజయ్ కుమార్ మరియు క్రైమ్ సిబ్బందిని జిల్లా ఎస్పీ శ్రీ రామ్నాథ్ కేకన్, మహబూబాబాద్ డిఎస్పీ ఎన్ తిరుపతిరావు అభినందించడమైంది.